యాదాద్రి కాలసర్ప దేవాలయంలో ఈ సంవత్సరం చివరి అమావాస్య కావడం, అది సోమవారం రావడం గొప్ప విశేషమని గుడి ప్రధాన అర్చకులు ఆరుట్ల రాఘవాచారి తెలిపారు. అదేవిధంగా పూజలో పాల్గొన్న భక్తులు సుఖ సంతోషాలతోటి ఆయురారోగ్యాలతోటి ఆనందంగా ఉంటారని, అదేవిధంగా కాలసర్ప దేవాలయంలో సర్పహోమం, దత్తహోమం, అమ్మవారికి అభిషేకం అంగరంగ వైభవంగా జరిగిందని తెలిపారు.
యాదాద్రి కాలసర్ప దేవాలయంలో ఈ సంవత్సరం చివరి అమావాస్య కావడం, అది సోమవారం రావడం గొప్ప విశేషమని గుడి ప్రధాన అర్చకులు ఆరుట్ల రాఘవాచారి తెలిపారు. అదేవిధంగా పూజలో పాల్గొన్న భక్తులు సుఖ సంతోషాలతోటి ఆయురారోగ్యాలతోటి ఆనందంగా ఉంటారని, అదేవిధంగా కాలసర్ప దేవాలయంలో సర్పహోమము, దత్తహోమము, అమ్మవారికి అభిషేకము అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకున్నారు. అదేవిధంగా ప్రత్యేకంగా అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు ఆనందంగా ఉత్సాహంగా పాల్గొని ఇలాంటి పూజ మేము గతంలో ఎప్పుడూ చూడలేదని భక్తులు పేర్కొన్నారు. ప్రతి నెల అమావాస్య సందర్భంగా యాదాద్రి కాలాశ్రమ దేవాలయంలో అన్నదాన కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా పౌర్ణానికి జరుగుతాయని గుడి ప్రధాన అర్చకులు సింహాచార్యులు రాఘవాచార్యులు అర్చక బృందం తెలిపారు. ఈ సందర్భంగా గుడి చైర్మన్ గడ్డమి సత్యనారాయణ మాట్లాడుతూ, ఈ కార్యక్రమం మేము చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాము. అమ్మవారు మాకు ఎల్లవేళలా మా ఇంటి ఇలవేలు కాబట్టి మేము అమ్మవారిని అంగరంగ వైభవంగా కొలుస్తాం. మరి నేను వచ్చి భక్తులకు అన్నదానం చేయడం నా అదృష్టంగా భావిస్తున్నామని, ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులకు అందరికీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేశారని తెలిపారు.
గోదానం భగవంతం సూర్యగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. సూర్యగ్రహ దేవతాయ నమః. స్నానం సమర్పయామి. సూర్యగ్రహ దేవతాయ నమః. వస్త్రం సమర్పయామి. సూర్యగ్రహ దేవతాయ నమః. దివ్యచంద్రం సమర్పయామి. సూర్యగ్రహ దేవతాయ నమః. పుష్పాంజలిం సమర్పయామి. సూర్యగ్రహ దేవతాయ నమః. ధూపమాగ్రాపయామి. సూర్యగ్రహ దేవతాయ నమః. దీపం దర్శయామి. సూర్యగ్రహ దేవతాయ నమః. నైవేద్యం సమర్పయామి. సూర్యగ్రహ దేవతాయ నమః. వస్త్రం పుష్పం ధూపం దీపం నైవేద్యం తాంబూలం సమర్పయామి. జాతరీత్యా సూర్యగ్రహ దోషాది వృత్తిరస్తు తదా అస్తు. తదా చంద్రగ్రహవాహనం కుర్యాత్. చెప్పండి చంద్ర హరి సమర్పయామి. నమస్కరోమి. జయ బలో గణేష్ మహారాజ్ కి గజానన మహారాజ్. సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో రుద్రః అశ్వపూర్వామర్ష హస్తినాథ శ్రియం దేవే భుక్మహే శ్రేమాదేవి విశ్వా కాంతోర్షామిరణ్య ప్రాణాయ తత్పాం దర్పయే పద్మే శిలా స్వాం బుధాయ స్వాం సపానాయ స్వాహ. బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే పూర్వాభోజనం సమర్పయామి, ఉత్తరాభోజనం సమర్పయామి, ముఖ ప్రక్షాళన సమర్పయామి, హస్త ప్రక్షాళనం సమర్పయామి, పాదో ప్రక్షాళనం సమర్పయామి, శుద్ధ ఆచోర్పయామి, తాంబూలం సమర్పయామి. హిరణ్యగర్భ గర్భస్థం హేమబీజం విభావసో అనంతం పుణ్యఫలదం అతం శాంతిం ప్రయచ్చ మే. దివ్యమంగళకర్పూర నీరాంజన దీపం సందర్శయామి. ఓం హిరణ్యపాత్రం మదోః పూర్ణం దదాతి వదవ్యో దానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవయజమానాయుషే సర్వ భూతానమోస్తుతే. భూం పశో ఓం వజ్రకాయ విద్మహే ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. ఓం వజ్రకాయ విద్మహే దీక్షితపుష్టాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. ఓం సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నో చక్ర ప్రచోదయాత్. ఓం సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నో చక్ర ప్రచోదయాత్. ఓం సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నో చక్ర ప్రచోదయాత్. ఓం సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి.